Kakinada జిల్లా కాజులూరు మండలము దుగ్గుదురు గ్రామంలో అతి పురాతనమైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఈ నెల ఎనిమిదవ తేదీన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా మహాకుంభ ప్రోక్షణ నిర్వహించనున్నామని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు రావు రాధాకృష్ణ, రేమెళ్ల భాస్కర్రావు మీడియాతో మాట్లాడారు. ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించారు. రేమెళ్ల వెంకట్రాయణ రంగమాంబ దంపతులు సంపూర్ణ తీర్థయాత్రలు పూర్తి చేసుకుని గ్రామంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమం చేయాలనే తలంపుతో అద్భుతమైన ఆలయాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో నిర్మించి భక్తి శ్రద్ధలతో విగ్రహ ప్రతిష్ఠ చేశారని తెలిపారు. నూట ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాన్ని ప్రస్తుతం సుమారు నలభై లక్షల వ్యయంతో అత్యంత సుందరంగా ఆధునీకరణ పనులను పూర్తి చేశామన్నారు. ముఖ్యంగా మూల విరాట్ని కదపకుండా ఆధునీకరణ పనులు చేపట్టి ముఖమండపం నూతనంగా నిర్మించి లక్ష్మీదేవి, గోదాదేవి, గరుడ ఆళ్వార్లు, ఆచార్యులు, జయ విజయాలు విగ్రహాలను నూతనంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఆధునీకరణ పనులు పూర్తి కావడంతో ఆలయంలో ఈ నెల ఎనిమిదవ తేదీన కుంభప్రోక్షణ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నామన్నారు. అత్యంత పురాతనమైన ఆలయంలో జరిగే ఈ పూజలు చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా జరుగుతాయన్నారు. అంతేకాకుండా చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా భక్తులకి తీర్థం అందిస్తారని తెలిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి ఈ పూజలను జయప్రదం చేయాలని ఆలయ కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ కార్యక్రమంలో దుగ్గుదురు మాజీ సర్పంచు పెంకే భీమశంకర్ ప్రసాద్ బాబు, రేమల్ల చిట్టయ్య దొర, కడలి రాంపండు తదితరులు పాల్గొన్నారు.
వారికి. దాని తర్వాత మీరు అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి మంగళాశాసనాలు తీసుకోవాలని కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. దుగ్గుదూరు గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జీయర్ స్వామి గారు ఎనిమిదో తారీఖున దుగ్గుదూరు విచ్చేస్తున్నారు. మెయిన్ కారణం ఏంటంటే ఆలయ పునర్ పునర్నిర్మాణం జరిగింది. ఆ కార్యక్రమం నిమిత్తం జీయర్ స్వామి గారు వస్తున్నారు ఎనిమిదో తారీఖుని. దుగ్గుదూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వచ్చే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. దుగ్గుదూరు గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము రేమెళ్ళ వెంకటరాయను రంగమాంబ దంపతులు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నిర్మించినారు. తదుపరి ఈ దాని అభివృద్ధి నిమిత్తము నూట ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఆలయాన్ని ఆధునీకరించి అది లక్ష్మీదేవి, గోదాదేవి, జయ విజయులు, ఆళ్వార్లు, గరుడ విగ్రహాలు కొత్తగా మరియు ముఖమండపము నిర్మించాము. దాని కుంభప్రోక్షణ నిమిత్తము ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారు చేతుల మీదుగా కుంభప్రోక్షణ జరుగును. కావున పరిసర ఈ నెల ఎనిమిదవ తారీఖున మన ఆలయంలో చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా కుంభప్రోక్షణ కార్యక్రమం జరుగును. ఎనిమిదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల తీర్థం స్వామివారి చేతుల మీదుగా తీర్థం తీసుకోగలరు. ఈ కార్యక్రమంలో దుగ్గుదూరు పరిసర గ్రామాల ప్రజలందరూ భక్తులు పాల్గొని జయ ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుతున్నాను.
అందరికీ జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధుర, శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజాచార్యుల వారి మంగళ శాసనములతో మన దుగ్గుదూరులో కొలువై ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ దేవి సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ పునరుద్ధరణ సందర్భంగా ఈ నెల ఎనిమిదో తేదీ నాడు మన ఆలయంకు చక్కని విశేషమైనటువంటి స్వామివారు విచ్చేస్తున్నారు. ఆయన మనందరికీ తెలిసిన స్వామివారి. ఆయనే శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారు వస్తున్నారు. సందర్భంగా మన ఆలయం నందు ఉదయం పూట జరిగే కార్యక్రమాలు సమతామూర్తికి తిరుమంజన తిరుమజ్జోత్సవం, అలాగే తీర్థగోష్ఠి, మహాసంప్రోక్షణ ఈ కార్యక్రమాలు జరుగును. ఈ సందర్భంగా కార్యక్రమానికి అందరూ విచ్చేసి వేలాది మందిగా తరలివచ్చి సమతామూర్తి యొక్క మంగళ శాసనములను, అలాగే మన చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళ శాసనం తీసుకొని అందుకోవలసిందిగా తెలియజేస్తూ తెలియజేయడమైనది. జై శ్రీమన్నారాయణ, జై రామానుజ, శ్రీ వైష్ణవ మంగళం మహత్.